మొగదలపాడు బీచ్ పార్ట్ టూకి welcome అండి. ఏం జరిగింది? బీచ్లో దెయ్యం బస్సు ఎక్కింది. బస్సు బ్యాక్ ల్యాడర్లో మా ఫ్రెండ్కి కనిపించింది, సత్య అన్న అమ్మాయికి కనిపించింది. దాంతో మాకు ప్రాణాలు కొద్దిగా ఎటో ఎగిరెళ్ళి మళ్ళీ వచ్చాయి. ఎవరి మటుకు వాళ్ళని దిగి ఏదో భ్రాంతి పడ్డామనుకున్నాం తప్ప తర్వాత ఎదుర్కోబోయే పీడకల అంత దారుణంగా ఉంటుందని తెలిస్తే మేము ఈ సంఘటనని అంత ఈజీగా తీసుకుని ఉండేవాళ్ళం కాదు. అప్పటి నుంచి ఎవరు ఏ చిన్న విషయం చెప్పినా దాని పూర్వాపరాలు పూర్తిగా పరిశోధించి తెలుసుకుని దాని గురించి ఓ నిర్ణయానికి రావడం అనేది నేను జీవితంలో అలవాటుగా చేసుకున్నాను. ఎందుకంటే మనకున్న దెయ్యాలని కాదు, జీవితం పట్ల మనకున్న ధైర్యం చెప్పిన వాళ్ళకు ఉండకపోవచ్చు, మనకున్న ధైర్యం ఎదుర్కొన్న వాళ్ళకు ఉండకపోవచ్చు, మనకున్నటువంటి స్టేబుల్ నేచర్ అందరికీ ఉండకపోవచ్చు. వాళ్ళు నిజంగానే భయపడి ప్రాణాల మీదకి వస్తుందన్నంత భయంతో చెప్పి ఉండొచ్చు. అటువంటప్పుడు మనం చచా ఏమీ లేదని కొట్టిపడేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎంత భయం వేస్తున్నదని చెప్పినా ఏం లేదు అన్నీ అన్నీ ఇలాంటివేనా, ముందు దెయ్యాల సినిమాలు చూడడం మానే అన్నవాళ్ళు కొందరు, కథలు వినడం మానే అన్నవాళ్ళు కొందరు. నిజంగానే ఆ మనిషికి ఏమైనా కనిపించిందా లేదా అని ఎదురు చూసి ఆరా తీసి విషయం తెలుసుకుని సపోర్ట్ చేసేవాళ్ళు చాలా తక్కువ అండి. ఒకవేళ ఏ ప్రాబ్లంకైనా అలాగా అలాంటి నేచర్ అలవాటు చేసుకుంటే చాలా వరకు జీవితాలు పీడకలలుగా మారకుండా ఉంటాయి. ఇదైతే నిజం. అయితే మాకు మొగదలపాడులో మా వెంట పడ్డ ఆ పిశాచి ఏం చేసింది, తర్వాత ఏం జరిగిందో విషయాన్ని చెప్తాను. ఈ భయానక అనుభవాన్ని జీర్ణించుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇది ఎంత ప్రమాదకరమైన భయానక సంఘటన అంటే విన్నవాళ్ళు కూడా చాలామంది చాలా రోజుల వరకు తేరుకోలేదండి. అటువంటి సంఘటన ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నది. అట్లాగా ఆ రోజు డిస్బర్స్ అయ్యామండి. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాం. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకైతే ఒక వన్ డే ఫీవర్ వచ్చింది, దడుపు జ్వరం. తర్వాత పెద్దగా ఏం లేదు, నార్మల్గానే ఉన్నాను. నెక్స్ట్ డే కాలేజ్కి వెళ్ళాం. నెక్స్ట్ డే కాలేజ్కి వెళ్ళినప్పుడు నెక్స్ట్ డే అందరూ కాలేజ్కి వచ్చారు, సత్యవాణి రాలేదండి.
సత్యవాణి రాలేదు. ఏంటి ఇంకా సత్యవాణి రాలేదు? ఆ రోజు ఎందుకో ఏదోలే రెస్ట్ తీసుకుంటూ ఉండి ఉంటుంది అనుకున్నాం, రాలేదు. పట్టించుకోలేదు మేము. రెండో రోజు కూడా రాలేదు. రాకపోయేసరికి ఈరోజు కూడా రాలేదేంటి అంటే ఫీవర్ వచ్చిందేమో అని. ఇప్పట్లాగా చేతిలో సెల్ ఫోన్ లేదు కదండి, అందరికీ తెలియవు, ఇళ్ళకు వెళ్తే కానీ తెలియవు ఏవీని. ఏదో ఫీవర్ వచ్చిందేమోనే అందుకే రాలేదేమో, సాయంత్రం కాలేజీ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్దాము అనుకున్నాం. ఆ రోజు సాయంత్రం కాలేజీ అయిపోయిన తర్వాత మా క్లాస్మేట్స్ ఒక ఆరుగురం ఏడుగురం ఉండేవాళ్ళం బ్యాచ్. మా బ్యాచ్ అంతా పొలవమని వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఆమె మంచం మీద పడుకుని ఉంది. వాళ్ళ అమ్మగారు హాల్లో కూర్చొని ఉన్నారు. మేము అడిగాం, పిన్ని గారు ఏమైందండి, ఈ సత్య కాలేజీకి రాలేదు అందుకే మేము వచ్చాము అని అంటే, మీరు మొన్న ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది ఆవిడ. ఎక్కడికి వెళ్ళారు అంటే ఆవిడ కంఠంలో పదును తీవ్రత చూసిన తర్వాత మాకు భయం వేసింది, మేము చెప్పిన అబద్ధం తెలిసిపోయిందేమో అని. ఇంకెందుకు నేను సైగ చేశాను చెప్పేద్దామని అంటే, మొగదలపాడు వెళ్ళామండి అని. మీకేమైనా పోయే కాలాలా మొగదలపాడు ఎవడు వెళ్ళమన్నాడు మీకు? సాయంత్రం ఏడున్నర వరకు ఏం చేశారు మీరు? ఎందుకు ఇలా చేశారు మీరు? ఏడున్నరకు వదిలేరట కదా బీచ్. ఏడున్నరకా అని అడిగాము మేము. అవును ఏడున్నరకు వదిలేరంట కదా, ఏడున్నర దాకా మొగదలపాడులో ఎవరితో ఉన్నారే మీరు అని ఆవిడ తిట్టడం మొదలెట్టింది. ఎందుకంటే మా నరమానవులు ఎవరు కూడా సాయంత్రం సిక్స్ తర్వాత అక్కడ ఎవరు ఆడవాళ్ళు ఉండరండి జనరల్గా, మగాళ్ళు కూడా ఉండరు, వెళ్ళిపోతారు అందరూ. ఇప్పుడు మనుషులు కనిపిస్తున్నంతసేపు ఏవో పిచ్చి వేషాలు ఉంటారు, కానీ ఆ తర్వాత ఇంకొండరు కదండి ఎవరు ఆ బీచ్లో ఎవరు ఉండరు అసలు. అది స్నానాలు ఆడే బీచ్ కాదు కాబట్టి ఎవరు ఉండరు. ఆ అందానికిను ఆ బ్రిడ్జికి ఆ ముచ్చటకి ఆ ప్రైవసీకి వెళ్ళిపోతూ ఉంటారు తప్ప ఎవరు ఉండరు. ఏడున్నరకి బీచ్ వదిలేమా అని అడిగాం. మరి ఎన్ని గంటలకు విడిచిపెట్టారా మీరు? మీరు మా అబద్ధాలు కూడా నేరుస్తున్నారా ఈ వయసుకే? నా అంటే సత్య ఎన్ని ఎన్ని గంటలకు ఇంటికి వచ్చింది అని అడిగాం మేము, భయపడుతూనే అడిగాం మేము. అంటే రాత్రి పన్నెండింటికి వచ్చింది అది ఇంటికి. ఏం చేశారు మీరంతా కలిపి ఏడున్నర ఎనిమిది గంటల దాకాను ఎవరితో ఉన్నారా మీరు? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారా? బాగా బతకడానికైనా మీరు? ఈ మాత్రానికి ఇంకా డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నారు మీరు, అప్పుడే మీకు ఇన్ని వేషాలా అని ఆవిడ ఓ విపరీతంగా తిట్టారు ఆవిడ. తిడితే ఆవిడ తిట్టిందల్లా మేము ఓర్చుకున్నాం. ఇప్పట్లాగా మాటకు మాట సమాధానం చెప్పేంత సంస్కారం అప్పుడు ఉండేది కాదు. సైలెంట్గా ఊరుకున్నాం. ఊరుకుని మాలో మేము అలా కాదు పిన్ని గారు, మేము వేగమే వచ్చేసాం, కావాలంటే డ్రైవర్ని అడగండి, డ్రైవర్ పేరు సింహాచలం, సింహాచలం గారిని అడగండి కావాలంటే, వేగమే వచ్చేసాం, అంతా వేగం వచ్చేసామండి, సాయంత్రం ఆరున్నర పావుతక్కువ ఏడుకల్లా మేము పాత బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసాం, అందరం వచ్చేసామండి అని. పాత బస్ స్టాండ్కి ఆరున్నరకు వచ్చేసారా మీరు, ఏడు గంటలకు వచ్చారా? ఏడు గంటలకు వస్తే మరి నా కూతురు పన్నెండు గంటలకు ఎందుకు వచ్చింది?
మీరందరూ ఎనిమిది గంటలకి ఇంటికి వెళ్ళిపోయారా, ఏడున్నరకి ఇంటికి వెళ్ళిపోయారా, మరి నా కూతురు పన్నెండు దాకా ఏం చేసింది, స్నేహం చేయడం అంటే ఇదేనా అని ఆవిడ తిట్టారు. తిడితే మేము ఆవిడ కాళ్ళు గట్టి పట్టించుకున్నాం. లేదు పిన్ని గారు, నిజంగానే మేము అలా చేయలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, ఏం తప్పేది ఏం చేయలేదు, మేము ఇలా ఇలా అయింది, కొంచెం భయపడ్డాము, జడుచుకున్న తర్వాత ఇంక మరి అక్కడ ఉండాలనిపించలేదు, అందుకని వెంటనే వచ్చామండి, కావాలంటే సింహాచలం గారిని అడగండి అని అంటే ఆవిడ అప్పుడు నమ్మడం మొదలుపెట్టింది. నమ్మడం మొదలుపెట్టిన తర్వాత అయితే ఎనిమిది గంటల ఏడున్నరకు మీరు వెళ్ళిపోయారు ఎవరి ఇళ్ళకి వాళ్ళు, సత్య కూడా బయలుదేరిపోయింది, మరి అది పన్నెండు గంటల దాకా ఏం చేసింది అంటారు అని అడిగింది ఆవిడ. అంటే తెలియదు కదండి, మరి మేము కనుక్కుంటామండి, మీరు కంగారు పడకండి, మేము కనుక్కుంటాం పిన్ని గారు, మేము కనుక్కుంటాం అని చెప్పేసి మెల్లగా మంచం దగ్గరికి వెళ్ళాం. మా మెల్లగా మంచం దగ్గరికి వెళ్ళి సత్య అంటే సత్య అని నెమ్మదిగా పిలిచాం. పిలిస్తే ఆమె లేవలేదు, పడుకొని ఉంది, మొహం కఠినంగా ఉంది, నిద్రలో కూడా కఠినంగా ఉంది. ఎందుకు అలాగా, జ్వరం ఇంకా ఎక్కువ ఉందండి అని అంటే, పన్నెండు గంటలకు ఇంటికి వచ్చింది అంటే, పిన్ని గారు ఏమనుకోకుండా ఏం జరిగిందో చెప్తారా అని. అనుకోవడానికే ఉంది, మిమ్మల్ని నమ్మి పంపించడమే తప్పు అందావిడ. అనేసి మీరందరూ బాగానే ఉన్నారు, ఒక నా కూతురు ఇలా అయ్యిందని ఏడుస్తున్నది ఆవిడ. ఏడుస్తుంటే మేము అయ్యో అలా కాదు, అందరం కూడా బాగానే ఉన్నాము, ఏం జరిగింది అసలు పన్నెండు గంటల దాకా అంటే మేము నమ్మలేకపోతున్నాం, అసలు అటువంటిది ఏం లేదండి, ఏం జరిగింది అంటే ఆ అమ్మాయి రావడం రావడం పన్నెండు గంటలకు ఇంటికి వచ్చిందంట ఆ రోజు. ఇంటికి వచ్చిన తర్వాత లోపలికి ఎవరు పిలుస్తున్నా వినిపించకుండా వాళ్ళ అమ్మగారు తిట్టారట, పన్నెండు గంటల దాకా రా, నువ్వు ఆడపిల్లవి ఇంటికి రాకపోతే ఎట్లాగా, కట్టుబాట్లు ఉంటాయి కదండి, గట్టిగా తిట్టారట. గట్టిగా తిడితే వాళ్ళ అమ్మని ఆశ పెట్టి ఒక లెంపకాయ కొట్టిందంట. తల్లిని కొట్టడం అనేది ఇప్పుడు కల్చర్ అంత సామాన్యం కాదండి. అప్పుడు తల్లిని కొట్టడం అనేది చాలా సీరియస్ ఇష్యూ. అలా ఎందుకు కొట్టింది ఆవిడ? నిర్ఘాంతపోయి చూస్తుంటే తలుపు వేసేసుకుందంట, లోపలికి వెళ్ళి దడేలని తలుపు వేసేసుకుంది. తలుపు వేసేసుకుంటే ఈవిడ షాక్ అయ్యి ఏడుస్తూ పడుకుంది ఆ రోజు రాత్రి. మరుసటి రోజు పొద్దుట పదైనా తలుపులు తెరవలేదట. ఎంత తలుపులు కొట్టినా తలుపులు తెరవలేదు. తర్వాత పన్నెండు గంటలప్పుడు తలుపులు తెరిచి ఎర్రటి చీర ఒకటి కట్టుకుని ఎక్కడికో బయటికి వెళ్ళిపోయిందట. బయటికి వెళ్ళిన మనిషి మళ్ళీ సాయంత్రం ఆరున్నర అవుతుంటే ఇంటికి వచ్చిందంట. ఇంటికి వచ్చి పడుకుని నిద్రపోతున్నదంట. మళ్ళీ మిడ్ నైట్ ఒంటి గంట ఒంటి గంటన్నర అయిన తర్వాత లేచి గిన్నెలన్నీ వెతికి ఏముంటే అది తినేసిందంట. తినేసి పడుకుంది, ఇంకా లేవలేదు. అది పరిస్థితి. అసలు ఆమె మనిషిలాగా బిహేవ్ చేయటం లేదు, ఇష్టానుసారం చేస్తుంది, మంచినీటి చుక్క కూడా తాగలేదు, మూడు రోజులు అయింది.
ఎందుకో మంచినీళ్ళు చూస్తే భయపడుతున్నది, తాగలేదు అన్నాను. అంటే అసలు ఏమైందండి దీనికి, అసలు ఎందుకలా జరిగింది, ఏమైంది అసలు చూస్తాం మేము, మీరు భయపడకండి, బాబాయ్ గారికి కూడా చెప్పండి భయపడద్దు, డాక్టర్ గారికి కబురు చేశారా అంటే వచ్చి చూశారు అని చెప్పాను. చూసారా ఎంత భయానకమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయిందో లైఫ్. అయితే నేను, నాతో పాటు చంద్ర అని ఇంకో అమ్మాయి ఉండేది, ఆమె ఇంకొక అమ్మాయి, ముగ్గురం కలిసి వాళ్ళ ఇంట్లో ముందు మా ఇంటికి వెళ్ళి మా ఇంట్లో మా నాన్నగారికి మా అమ్మకి చెప్పాం. ఇవన్నీ చెప్పలేదు. మేము కంబైన్డ్ స్టడీకి సత్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము, మళ్ళీ రేపు పొద్దుట ప పది గంటలకు వచ్చేస్తాము, రేపు కాలేజీకి వెళ్ళట్లేదు అని చెప్పేసి మా ఇంట్లో పర్మిషన్ తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారిని ఒప్పించి ఆ అమ్మాయి గదిలో కాపలా పడుకోవడానికి నిర్ణయించుకున్నాం. అసలు ఎక్కడికి వెళ్తుంది, ఏం జరుగుతుంది చూద్దాము అని. సరిగ్గా ఆమె మమ్మల్ని ఏమీ గుర్తుపట్టట్లేదండి. ఆమె కరెక్ట్గా ఎన్నింటికి లేచింది, పదకొండు గంటలకి లేచింది. టైం పదకొండు చూపిస్తోంది, టక్కన లేచింది అమ్మాయి. లేచింది, లేచి మంచం మీద కూర్చుంది. మంచం మీద కూర్చుంటే ఏ సత్య సత్య అంటే సత్యాన్ని అడుగుతున్నామండి. అడుగుతుంటే ఆమె దేనికి సమాధానం చెప్పట్లేదు, ఎవరి వంక చూడడం లేదు. నేనేమో ఆమెను గట్టిగా పట్టుకుని కుదిపాను. నేనే నీ రాజీని, నేను నేను సత్య, ఎందుకు నన్ను చూడటం లేదు, నువ్వు ఎందుకు మాట్లాడటం లేదు, ఏమైంది నీకు, పిశాచం ఏమన్నా పట్టిందా అని గట్టిగా కుదుపుతూ ఉంటే ఒకసారి నా వైపు ఇలా కళ్ళు తిప్పి చూసింది. ఆ కళ్ళు తిప్పి చూసిన కళ్ళను చూస్తే నాకు ఎంత భయం వేసిందంటే, కళ్ళు రక్తపు ముద్దల్లా ఎర్రగా ఉన్నాయి, మొహం చూస్తే కఠినంగా ఉంది, చాలా కఠినంగా ఉందన్నమాట. ఆ అమ్మాయి అలా ఉండదండి, అందగత్తె కాదు కానీ అలా మాత్రం ఉండదు. అయితే ఇదేంటిది, వెంటనే లేచి నిలబడింది. లేచి నిలబడి మమ్మల్ని అని వదిలించుకుంది. వదిలించుకుని తలుపులు తీసుకుని బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిపోతే ఆమె వెనకాతలు మేము చప్పుడు చేయకుండా నడుచుకుంటూ పది అడుగులు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ వెళ్తున్నామండి. వెళ్తుంటే ఆమె అలాగ వెళ్ళి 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 అక్కడ మాకు ఊరికి రెండు రెండు చోట్ల మూడు చోట్ల బరీల్ గ్రౌండ్స్ ఉన్నాయి మాకు. అందులో నాగావళి నదికి చాలా దగ్గరగా ఉన్న బరీల్ గ్రౌండ్ ఒకటి ఉంది. అది ఆ ఏరియా కూడా ఒక జంక్షన్ ఉందిలేండి. అక్కడికి వెళ్ళింది ఆ అమ్మాయి. ఆ బరీల్ గ్రౌండ్ దగ్గరికి వెళ్ళింది. బరీల్ గ్రౌండ్ దగ్గరికి వెళ్ళి ఒక దగ్గర కూర్చుంది. అది హిందూ శ్మశాన వాటికి కావడం, అక్కడేమి ఇవి ఉండవండి, సమాధులు అవి ఏమి ఉండవు. అక్కడ మనుషుల్ని క్రమేషన్ చేయడానికి ఉపయోగించే షెడ్స్ ఉంటాయి. ఇప్పుడంటే షెడ్స్ కట్టారు, అప్పుడు అవి ఉండేవి కావు, కేవలం బల్లలే ఉంటాయి. అవన్నీ చూసారన్నమాట. ఆ బల్లలంటే సిమెంటు గట్లు ఉంటాయి. అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చుని బోరు బోరుమని ఏడుస్తుందండి, సన్నగటి వాయిస్తో ఏడుస్తుంది. ఏడుస్తుంటే మాకు చాలా భయం వేసింది, ఏంటి ఇలా ఏడుస్తుంది అని అనుకున్నాం. కొంచెం సేపు అయిన తర్వాత ఆ పక్కకి వెళ్ళిపోయి ముడుచుకుని పడుకుంది అక్కడ.
ముడుచుకుని పడుకుందండి. మాకు చాలా భయమేసింది. ఓ పక్క నుంచి గాలి, అక్కడ ఏమిటో రకమైన వాసన, శవాలు కాలిస్తే వచ్చే వాసన లాంటి వాసన. ఆ వాసనలో ఆమె అటు తిరిగి పడుకుంది, ముడుచుకుని పడుకుంది. మేము నెమ్మదిగా వెళ్ళి ఆమెని మీదని ఇలా చెయ్యి వేసామండి. చెయ్యి వేయడం చప్పని చూసింది ఒక్కసారి ఇలాగ మా వైపు. చూసేసరికి మాకు ప్రాణాలు ఎగిరిపోయాయి అనమాట. తీరా టైం చూస్తే పావుతక్కువ పన్నెండు అవుతుంది. వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడికి నడుచుకుని రావడానికి ఒక అరగంట, ఆమె ఏడుపో ఐదు నిమిషాలు అలా గంట అవుతుంది. అప్పటికి పన్నెండు అవుతుంది. పన్నెండు అవుతుంటే ఇలా చూసింది మా వైపు. చూసి ఆ కళ్ళల్లోంచి రక్తం కారుతుందేమో అన్నంత ఎర్రగా ఉన్నాయి ఆ కళ్ళు. చూసింది. చూసి ఒక మూడు నాలుగు గొంతులు ఒకే మనిషిలో, ఆ మూడు నాలుగు గొంతులతోనే కలగా పులగంగా అయిపోయి కలిసిపోయి అడిగినట్టుగా ఎందుకు వచ్చారు అని అడిగింది. ఎందుకు వచ్చారు అని అడిగితే, సత్య ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, నీకేమైంది, ఎందుకు ఇలా ఉన్నావు, రా ఇంటికి వెళ్ళిపోదాం అని మేము ముగ్గురం బతిమాలుతున్నాం. బతిమాలుతుంటే నేను రాను, అసలు మీరెవరు, అసలు మీరెవరు, మీరెందుకు వచ్చారు, వెళ్ళిపోండి, పొండి, వెళ్ళిపోండి అని చెప్తుంది. ఆ వెళ్ళడం కూడా పొండి అని అరుస్తుంది. ఎంత గట్టిగా అరుస్తుందంటే అంత గట్టిగా అరుస్తుంది. అరుస్తుంటే ఎందుకే అలా అరుస్తున్నావు, పద వెళ్ళిపోదాం అని అంటే, నాతో పాటు ఉన్న అమ్మాయికి జుట్టు పట్టుకుని లాగి లెంపకాయ కొట్టింది. ఆ అమ్మాయికి బుగ్గ బూరిలే పొంగిపోయింది అనమాట. ఇంకా అంత గట్టిగా కొట్టింది. ఆ కొట్టిన తర్వాత నాకేమో చెయ్యి ఇలా పెట్టి ఇలా మెలి తిప్పింది. ఇలాగా మెలి తిప్పడం ఏంటి, పటపటా సౌండ్ వచ్చింది, విరిగిపోయేమో అనుకున్నాను నేను. ఒక్కసారి కెవ్వు నరిచాను నేను. నాతో పాటు ఇంకో అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయికి కూడాను ఇలాగ గూబ మీద కొట్టింది. ఆ అమ్మాయికి ఏం వినిపించడం మానేసింది ఒక మూడు రోజులు. మీరు చెప్తే అవి నమ్మరు. అలాగ ముగ్గురం దెయ్యం వాత పడ్డాం. అసలు ఈమె మన మనిషి కాదు అని డిసైడ్ అయిపోయిన తర్వాత మేము రోడ్డు ఎక్కి ఆమెను అలా చూస్తున్నాం అనమాట, ఏం చేస్తుందా అని. కొంచెం సేపు అయిన తర్వాత లేచి అక్కడ శవదహనానికి తెచ్చిన కుండ పెంకులు ఉంటాయి కదండి, అక్కడ కుండలు బద్దలు కొడతారు కదా, ఆ కుండ పెంకుల్లో ఉన్న నీళ్ళని ఆబగా తాగిందండి. అందులో తాగింది. తాగి అక్కడ ఏమీ ఉండవు తినడానికి, అల్లకాట్లో ఏముంటాయి తినడానికి. అలాగా తిరిగింది. తిరిగి అక్కడ ఇక్కడ తిరిగింది. భయంకరంగా అనమాట. ఇంకా మామూలుగా లేదు అసలు, ఆమె పద్ధతే మామూలుగా లేదు. అక్కడ ఒక కోడి లాంటిది ఒకటి, కోడేనండి, కోడి లాంటిది కాదు కోడే ఒకటి ఇలా ఇలా ముక్కుతోని పురుగులను పొడుచుకుంటూ ఏదో కోడి ఇలా ఇలా అనుకుంటూ వెళ్ళిపోతున్నదండి. వెళ్ళిపోతుంటే మీకు అబద్ధం నాకు నిజం, మీరు నమ్మితే నమ్మచ్చు, బిలీవ్ it or not. ఒక్కసారి వెళ్ళి ఆ కోడిని కక్క అంటుంది అది పాపం. ఆ కోడిని ఇలా పట్టుకొని దాని రెక్కలు రెండు ఇలా పీకేసిందండి. ఎంత భీభత్సమైన హింసాత్మక ప్రవృత్తి అంటే కళ్ళు మాకు బయలు గమ్మాయి అనమాట.
ఆ! పీకేసింది. పీకేస్తే చచ్చిపోయింది ఆ కోడి. పీకేసింది. పీకేస్తే దాని మెడ ఇలా విరిచేసింది. విరిచేసి, ఇది నిజమండి, మెడ విరిచేసింది. విరిచేసి పీక్కొని తినేసిందండి. ఆ పీక్కొని తినేయడానికి మాకైతే అసలు కళ్ళు పచ్చబారిపోయాయి మాకు. ఏంటి అసలు ఆ మనిషి ఏంటి అసలు, వాళ్ళు వెజిటేరియన్స్ వాళ్ళు. ఆ మనిషి ఏంటి, అక్కడికి వెళ్ళడం ఏంటి, ఆ రెక్కలు పీకేయటం ఏంటి, ఆ హింసాత్మకంగా పైశాచికమైన ఆ పని ఏంటి, ఆమెని ఖచ్చితంగా ఏదో ఆవహించిందని మేము నిర్ణయానికి వచ్చాం. ఆ పిశాచం ఏదో దీన్ని ఆవహించినట్టుందని. అంతా అయిపోయిన తర్వాత ఇలాగ ఇలాగ తుడిచేసుకుంది. ఆ కోడి రెక్కలు గట్రా అక్కడ పడేసిందండి. పడేసి ఇలాగ నోటితో ఇలా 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 తుడిచేసుకుంది. తుడిచేసుకుని అలా చీరకి ఇలా రాసేసింది. ఎర్ర చీర కట్టుకుంది. ఆ ఎర్ర చీరకు రాసేసింది. రాసేసిన తర్వాత అన్నది, ఎందుకో తెలీదు అన్నది. అది ఎంత రీసౌండ్లో వినిపించిందంటే మాకు అసలు మేము ఒకళ్ళనొకళ్ళు పట్టుకున్నాం పడిపోకుండా. అటు ఇటు తిరిగి ఆ గట్టు ఉంది కదండి, ఆ శవాల్ని కాల్చే గట్టు ఉంటుంది ఎండల్లోనూ అంటే వానల్లో ఇబ్బంది లేకుండా ఉండడం కోసం అనమాట. ఒక గట్టులా ఉంటుంది. ఆ గట్టు మీద అందాక దింపుతారో ఏమిటో మరి నాకైతే తెలియదు దాని గురించి. అక్కడ ఒక గట్టు ఉంది. ఆ గట్టు మీదకి వెళ్ళి, అది ఎంత గట్టు ఉంటుంది అనుకుంటున్నారు, కొంచెం హైట్లో ఉంటుందండి, సుమారుగా నాలుగున్నర అడుగులు ఎత్తు గట్టు ఉంటుంది అది. అది దేనికి ఉంటుంది అనేది నాకు తెలియదు సమంగా. ఆ గట్టు మీదకి ఎక్కి కూర్చుని, అది మామూలుగా మనుషులు ఆడపిల్లలు ఎక్కే గట్టు కాదు, అంటే మామూలుగా అమ్మాయిలు, అమ్మాయి ఐదున్నర అడుగులు ఉండేది. అలాగ మామూలు హైట్లో ఉండే అమ్మాయిలు ఈజీగా ఎక్కే గట్టు కాదు. ఇలాగ ఎగిరి కూర్చుంది దాని మీద. కూర్చుని ప్రశాంతంగా దాని మీద పడుకుంది. పడుకుని పిలిస్తే రాదు. మేము అలాగా కళ్ళు వెళ్ళబెట్టుకుని చూస్తున్నాం అనమాట. మాకు దృష్టి మందగించిందేమో అన్నట్టుగా, కళ్ళు పేలిపోతాయేమో అన్నట్టుగా, కళ్ళు ఆర్పితే ఆ దృశ్యం మాయమైపోతుందేమో, ఆమె ఎటుపోతుందో అన్న భయంతో, స్నేహితురాలన్న ప్రేమతోటి, దెయ్యం చూసిన భయంతో అదో రకంగా ఉన్నాం మేము. మెంటల్ స్టేట్ మాది కూడా బాగాలేదు, అలా ఉన్నాం. ఆమె అలా పడుకుంది. పడుకుని అంటుంది. అది ఎంత అంటే లోపల ఏదో ఇమడలేకపోతున్నట్టు, ఆ ఇముడ్చుకునే ప్రయత్నంలో బాడీ సఫర్ అవుతున్నట్టు తెలుస్తుంది. దానికి ఎలాగా అంటుంది అంటుంది. ఆ సౌండ్, ఆ గుంకరింపు వల్ల మాకు ఆమెకు దెయ్యం పట్టిందని నిర్ణయించుకున్నాం మేము. పట్టుకున్న తర్వాత అమ్మ బాబాయ్ దీనికి దెయ్యం పట్టిందే అందుకే అలా ఉంది అది, లేకపోతే కోడిని తినడం అంటే బాబు పచ్చి కోడిని చంపేసి అని మాకు వాంతి వచ్చేలాగా ఉందనమాట. ఇంకా నేనైతే అసలు తట్టుకోలేకపోతున్నాను. మిగతా వాళ్ళిద్దరూ నాన్ వెజిటేరియన్స్, వాళ్ళే అసహించుకుంటున్నారు. ఆ అమ్మాయి వెజిటేరియన్. ఇంకా ఆ హింసాత్మక దృశ్యం మా కళ్ళ ముందే ఉందండి, ఇప్పటికి కూడా ఉంది నాకు ఇంకా. అటువంటిది ఆమె అలాగా దీని మీద గట్టు మీద పడుకుందండి. పడుకున్న తర్వాత సరిగ్గా ఇరవై నిమిషాలు ఒక్కసారి లేచుకొచ్చింది. లేచుకొచ్చి ఇలా అటు ఇలా ఇటు చూసింది. ఎవరు కనిపించలేదు అనుకుంటా ఆమెకి. మేము టక్కన అక్కడేదో బండి పార్క్ చేస్తుంటే కిందకి ఇలా వంగున్నాం, మమ్మల్ని చూస్తే చంపేస్తుందేమో అని భయానికి. వెంటనే లేచి చకచక నడవడం, తిరిగి రోడ్డు ఎక్కడం మొదలెట్టింది. మేము వెనకాతలకి నక్కేసాం, ఎవ్వరికీ ఎదురుపడే ధైర్యం లేదు. వెనకాతలకి నక్కేసాం. అలా నడుచుకుంటూ రెండు గంటల వేళ అలా నడుచుకుంటూ తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందండి. వాళ్ళు ఆ అమ్మాయిని చూస్తూ ఉంటే కుక్కలు తోక వెనక్కాళ్ళ మధ్యలోకి పెట్టేసి కుయ్యో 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 అని మూలుక్కుంటూ వెళ్ళిపోతున్నాయి. అది మేము స్పష్టంగా చూసామండి. దారిలో ఒక ఆవు అక్కడ కట్టేసి ఉంది, అంటే కూర్చొని ఉంది అక్కడ, కట్టేసి లేదు బట్ రోడ్డు మీద కూర్చొని ఉంది. ఆ కూర్చొని ఉన్న ఆవు ఒక్కసారి బెదిరినట్టుగా లేచి గోడ వైపుకి నడుచుకుంటూ వారగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది అది. అంటే అది పశుపక్షి అది ఏవి కూడా ఆమెని యాక్సెప్ట్ చేయట్లేదు. తర్వాత అక్కడ చెట్టుల్లో ఉన్నటువంటి పక్షులు, అక్కడ ఒక ఫారెస్ట్ గెస్ట్ హౌస్ ఉంది, ఫారెస్ట్ ఆఫీస్ ఉంది. ఆ ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి అలా నడుచుకుంటూ ఆమె వెళ్ళిపోతూ ఉంటే ఆ చెట్ల మీద ఉన్న పక్షులు అంతవరకు కూ కూ అనుకుంటూ ఉంటాయి కదండి. కొన్ని నైట్ పక్షులు, రాత్రి పక్షులు చేసే హడావిడి ఎక్కువగా ఉంటుంది రోడ్ల మీద. ఆ రాత్రి పక్షులు ఈమె ఆ చెట్టు సైడ్కి రాగానే టక్కన నోళ్ళు మూసేసాయి, ఎవరో మూసినట్టు. ఏంటిది ఇదంతా అనుకున్నాం మేము. అన్ని మార్పులు మేము గమనిస్తున్నాం గమనిస్తున్నాం అలాగా వెళ్ళిపోయిందండి. దారిలో ఎవరో ఒక అతను సెకండ్ షో సినిమాకి వెళ్ళో ఇంకెక్కడికో వెళ్ళో ఎక్కడికో పోయి బండి మీద వస్తున్నాడు. ఆమె ఇలా ఇలా వెనక్కి వెనక్కి తిరిగి చూసుకుంటూ అతను వెళ్ళిపోయాడు. అట్లాగనమాట. ఎవ్వరూ కూడా సహజంగా లేదు, ఇష్యూ సహజంగా లేదు, ఆ అమ్మాయి సహజంగా లేదు, నార్మల్గా లేదు, ఆమెను చూసిన ప్రకృతి కూడా నార్మల్గా లేదు. ఇదైతే మేము గమనించాం. ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయి మేము ఎవ్వరం లేనట్టే తిన్నంగా తలుపులు తోసుకుంటూ వెళ్ళి మంచం మీదకి వెళ్ళి పడుకుని నిద్రపోతున్నారు. మొహం మీద రక్తపు మరకలు, నిద్రపోతుంది. వాళ్ళ అమ్మగారేమో ఏమిటి ఇదంతా అన్నారు. అంటే బయటకు వచ్చేయండి అని బయటకు వచ్చేయండి అని చెప్పి మేము చూసిందంతా చెప్పాం. ఆవిడ గుండె బాధేసుకుని ఏడవడం మొదలుపెట్టారండి. మరుసటి రోజు తెల్లవారేసరికి వాళ్ళు ఒక ఎవరో వాళ్ళకి తెలిసినటువంటి ఒక పండితుల్ని పిలిపించుకొచ్చారు. పిలిపించుకొస్తే మేము అక్కడే ఉన్నాం. పిలిపించుకొచ్చారు. పిలిపించుకొస్తే అతని ఇంట్లోకి రావడం మొదలు ఆమె భయంకరంగా రియాక్ట్ అయింది. భయంకరంగా రియాక్ట్ అయింది. భయంకరంగా రియాక్ట్ అయ్యి అతనేమో కూర్చొని ఒక పెద్ద ఇత్తడి పళ్ళెం తీసుకురమ్మని దాని చుట్టూ కాటుక పూసి, దానికి మొత్తం కాటుక పూసి అందులో ఏదో పూజ చేసి అందులో ఏదో చూశారు అతను. చూసి చెప్పిన విషయాలు విని మాకు మతి చెడిపోయింది. ఆ రాత్రి ఏమిటి ఏదో ఒక ఆకారం ఆమెను వెంటాడుతూ వచ్చింది. అతను చెప్పిన విషయం వెంటాడుతూ వచ్చింది. వెంటాడుతూ వచ్చిన తర్వాత ఆమెను చెయ్యి పట్టుకొని భుజం మీద చెయ్యేసి ఆపింది. ఆపిన తర్వాత ఆమె ఏదో మాట్లాడింది, ఈమె ఏదో మాట్లాడింది. మాట్లాడిన తర్వాత ఆమె ఎంత మాత్రమూ సత్య ఇష్టపడలేదు. ఇష్టపడక పరిగెడుతూ రోడ్డు మీదకి వస్తోంది. పరిగెడుతూ రోడ్డు మీదకి వస్తుంటే ఆ ఆకారం ఆమెను వెంటాడుతూ వచ్చింది. ఆ తర్వాత ఆ ఆకారం కనపడలేదు. ఈమె మాత్రం స్టడీగా నడుచుకుంటూ ఒక దగ్గరికి వెళ్ళి, ఒక వల్లకాటికి వెళ్ళి అక్కడ శ్మశానంలో చాలాసేపు గడిపి, ఇందాక మేము ఎదురైన అనుభవమే ఆ రోజు అక్కడ జరిగి రాత్రి ఇంటికి వచ్చి పడుకుందటండి. అతను ఏం చెప్పాడంటే, మీ అమ్మాయిని భయానక శక్తి ఏదో ఆవహించింది, దుష్టశక్తి ఏదో పిశాచి ఆవహించింది, దెయ్యం కాదు పిశాచి ఆవహించింది, దీన్ని వదిలించడానికి నా శక్తి అయితే సరిపోదు, కాబట్టి నేను చేయలేను, మీరు ఫలానా చోటుకి వెళ్ళండి, అంతవరకు అమ్మాయిని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి, మీరు జాగ్రత్త అని చెప్పాడు అతను. చెప్పిన తర్వాత మాకు గుండె జారిపోయింది మళ్ళీ, మామూలుగా కాదు. ఏంటి అయ్యి ఉండొచ్చు, నేను మాత్రం ఖచ్చితంగా బయటకు వచ్చి మా వాళ్ళతో వాదిస్తున్నాను. ఆ రోజు నేను చెప్తే మీరు నమ్మలేదు, ఆ దెయ్యమే మన సత్యాన్ని పట్టుకుంది, ఎలాగైనా మనం సత్యాన్ని ఇందులోంచి కాపాడుకుంటే బాగుండు, అది ఏం చేసేస్తుందో ఏంటో అంటున్నాను నేను. అంటే అందరి మొహాలు అలాగే పాలిపోయి ఉన్నాయండి. ఆ రోజు నుంచి సరిగ్గా నాలుగు రోజుల పాటు మేము ఆమెని కాపలా కాస్తూనే ఉన్నాం. ఇంట్లో కంబైన్డ్ స్టడీస్ పేరు చెప్పి కాపలా కాస్తూనే ఉన్నాం. రోజుకు ఒకలా ఆమె బిహేవ్ చేస్తూనే ఉంది, అలా చేస్తూనే ఉంది. అలా చేస్తూ చేస్తూ నాలుగు రోజులు అయిన తర్వాత వాళ్ళు ఏదో ఊరి నుంచి ఒక భూత వైద్యుడిని తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత అతను ఇంట్లోకి వచ్చి ఇంట్లో అడుగు పెడుతూనే అతను చెప్పేశాడు, ఇంట్లో చాలా ప్రమాదకరమైన పిశాచ శక్తి ఉంది, ఆ పిశాచిని వదిలించడానికి నేను మా గురువుని తీసుకొస్తాను, నేను పనికిరాను, నా వల్ల అవదని చెప్పేసి ఆయన బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయిని మంచానికి కట్టేసి ఉంచమన్నాడు అతను. మంచానికి కట్టేసి ఉంచమంటే వాళ్ళ అమ్మ నాన్న మంచానికి కట్టేసి ఉంచారండి. ఆ మంచానికి కట్టేసిన అమ్మాయి రెండు రోజులు అలాగే ఉంది. మూడో రోజు వీళ్ళు లేచి వచ్చేటప్పటికి వీళ్ళు ఇంట్లో వాళ్ళు, మేము మరి వెళ్ళలేదు, మా ఇంట్లో వాళ్ళు మరి పంపలేదు, మరి వెళ్ళలేదు. మూడో రోజు నాలుగో రోజు అనుకుంటాను, రాత్రి వీళ్ళు కాపలా ఉన్నారు. మంచానికి కట్టేసి వీళ్ళు బయట పడుకునేవారు అనమాట. కొట్టేస్తుందని భయానికి బయట తాళం పెట్టి పడుకునేవారు. పడుకుంటే కిటికీ చుబ్బలు వంచేసి కిటికీలోంచి బయటికి వెళ్ళిపోయింది ఆమె. కిటికీ చుబ్బలు వంచేసి ఆ ఫ్రేమ్ తీసేసి బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిపోయి మళ్ళీ అలాగే చేసుకుని ఒంటి గంటకు వచ్చి పడుకుంది. అది జరిగిన తర్వాత ఇంట్లో వాళ్ళు కూడా భయపడ్డారండి. భయపడిన తర్వాత నా ఒక ఏడు రోజులు ఆ గురువు ఎవరో అతను రాలేదు. ఏడు రోజులు ఏడు రోజులు గడిచేటప్పటికి ఇంకా మరి వాళ్ళు ఆశ వదిలేసుకున్నారు. ఆయన దగ్గరికి వెళ్తే ఆయనేమో ఎక్కడికో వెళ్ళారు ఇలా వదిలించడానికి, ఆయన వస్తారు, ఒక్కరోజు ఆగండి వస్తారు, ఎల్లుండి కల్లా మీ పాప ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, ఇవాళ రాత్రి వస్తారు, రేపు నేను తీసుకొస్తాను అని అతను చెప్పాడంట. చెప్పిన తర్వాత మేము వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు, ఎందుకంటే మా ఇంట్లో పంపలేదు, వాళ్ళ ఇంటి ఎవరిళ్లలోనూ పంపలేదు, వాళ్ళ ఇంటికి ఎవరూ వెళ్ళలేదు, ఏం జరిగిందో తెలియదు.
కాలేజీకి అయితే పదిహేను రోజుల నుంచి రావట్లేదు. ఇంకేం కాలేజ్ అండి, అయిపోయింది. అయిపోయిన తర్వాత మరుసటి రోజు మేము కాలేజీకి వెళ్ళాం. అందరిలోనూ ఉత్సాహం పోయింది, అందరిలోనూ ఉత్సాహం పోయింది. కాలేజీకి వెళ్ళాం. కాలేజీకి వెళ్ళిన తర్వాత అండి, ఆ రోజు మధ్యాహ్నం పదకొండు గంటలకి కాలేజీ సెలవు ప్రకటించారండి. అందరూ అందరినీ అసెంబ్లీ చేశారు. అసెంబ్లీ చేసి సెలవు ప్రకటించారు. అందరూ ఇళ్ళకి వెళ్ళిపోండి, వాళ్ళ కాలేజీ సెలవు అని. ఎందుకు ఎందుకు అని అనుకుంటాం కదండి. ఈ కాలేజీలోనే డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న సత్యవాణి అనే అమ్మాయి తన తనకి హెల్త్ బాగోలేని కారణం చేత, మెంటల్ హెల్త్ సరిగా లేనందువల్ల వాళ్ళ ఇంట్లో ఇవాళ పొద్దుట ఉరి వేసుకుని చనిపోయింది. చనిపోవడం వల్ల మన కాలేజీకి సెలవు ప్రకటిస్తున్నామని చెప్పారండి. చెప్పేసరికి మేము బోరు బోరుమని ఏడ్చుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వెళ్ళేటప్పటికి ఆమె ఆమెను దించేశారు అప్పటికి. కానీ తెల్లవారి వాళ్ళ అమ్మగారు లేచి తలుపులు తీసి చూసేటప్పటికి ఆమె ఫ్యాన్కు వేలాడుతూ ఉందంట వేలాడుతూ ఉందంట. ఆమె కట్టుకున్న చీరతోనే ఆమె ఉరేసుకుంది. ఉరేసుకుని మరణించిందట. ఉరేసుకుని మరణించింది. వీళ్ళ అమ్మగారికి అంటే తల్లిదండ్రులకు ఒక్కరితే కూతురు కావడం వల్ల ఆ ఆవిడకి ఇంకా భరించలేని బాధ, అది భరించలేని బాధ. ఆమె ఉరి వేసుకుని ఆ శవాన్ని కిందకి దించే సమయానికి ఈ పండితులు గారు వచ్చారండి. ఆయన వచ్చి వచ్చి చూస్తూనే ఇంకా అనవసరం, ఇక్కడ ఇంకేం లేదు అని చెప్పి ఆయన బయటికి వెళ్ళిపోయారు. ఒక్క రెండు రోజుల ముందు వచ్చున్న ఆమె ప్రాణాలు దక్కేవని ఈ రోజుకి మేము అనుకుంటాము. ఇంత ప్రమాదకరంగా ఆమె మరణించిందండి. ఆమె మరణించిన తర్వాత మాకు మొగదలపాడు అంటే ఒక రకమైన భయం. అసలు దెయ్యాలు ఇలా కూడా చేస్తాయా, ఇంత బీభత్సంగా ఉంటాయా, ఇంత ప్రమాదంగా ఉంటాయా అని మేము పది ఆమె చనిపోయిన తర్వాత మేము ఒక్కొక్కళ్ళము పదిహేను రోజులు ఫీవర్ పడ్డామండి. అంటే భయానికి బాధకిని ఫీవర్ పడ్డాము. ఆ ఫీవర్లు వచ్చి తగ్గి మరుసటి నెలలో ఎప్పుడు డిసెంబర్ ఎండింగ్కి ఎప్పటికో మేము కోలుకున్నామండి. ఇంత పెద్ద ఇష్యూని, ఇంత భయానకమైన ఇష్యూ నచ్చడం అంటే ఇది నాకు నచ్చడం అన్న మాట కూడా వాడడం లేదు, మీకు భయాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. సో తప్పకుండా రిస్ట్రిక్టెడ్ ఏరియాలకి ఎప్పుడు కూడా వెళ్ళకండి. మనకు తెలిసిందే ప్రపంచం కాదు, మనం చూసిందే ఎనర్జీస్ కావండి. మనకు తెలియని శక్తులు, మనకు తెలియని నెగటివ్ ఎనర్జీస్ చాలా ఉంటాయి. అన్నీ మనకు తెలుసు అనుకోవడం చాలా మూర్ఖత్వం. ఒకవేళ ఎవరైనా ఆ చుట్టుపక్కల వాళ్ళు నే నేటివ్ ప్లేస్గా వాళ్ళు చేసుకుని అక్కడ ఉండే నేటివ్ పీపుల్ ఎవరైనా ఫలానా చోటుకి వెళ్ళకండి అని చెప్తే కనుక దాని గురించి మరొకసారి ఆలోచించండి. మీకు ఎప్పుడైనా ఏదైనా నెగటివ్ రిపల్షన్స్ కొడితే ఆ ఏరియాకు వెళ్ళకండి. ఒక్కోసారి మన ఆత్మ మనల్ని హెచ్చరిస్తుంది, దాని ఆత్మ తాలూకా విషయం మనం పట్టించుకోం. అలాంటప్పుడు మనం చాలా కష్టపడుతూ ఉంటాం. అదే అంతరాత్మ హెచ్చరిక అంటారండి. కనుక ఈ సత్యవాణి జీవితం ఇంత దారుణంగా ముగిసిపోవడానికి కారణం అయినటువంటి ఆ పిశాచి ఏ లెక్కలో ఈ జీ ఆమె జీవితంలోకి వచ్చిందో మీరు చూశారు. అది నాకు జరగవలసిందో, మరొకరికి జరగవలసిందో, ఆమెకే జరగవలసిందో, ఏమి రాసిందో జరిగిందైతే ఇదండి. ఈ భయానక సంఘటన మీరు కూడా మీరు యాక్సెప్ట్ చేసినట్లయితే తప్పకుండా వ్యూయర్షిప్ పెంచండి, లైక్ చేయండి. అట్లాగే ఇటువంటి మరిన్ని యథార్థ సంఘటనలతో మీ ముందుకు వస్తాను. మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Until then, bye.